Hi guys, good morning, welcome back to our channel jyoswapodarellu. ఇంకా ఈరోజు Vlog వచ్చేసి సీమంతం Vlog అండి. నైట్ పవర్ పోయిందా, ఇంకా వీడియోస్ తీయడానికి అవ్వలేదని చెప్పాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. అంటే మార్నింగ్ది సీమంతానికి సంబంధించిన వీడియో. ఇంకా అక్కడి నుంచి మేము మార్నింగ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. అక్కడి నుంచి 10 కిలోమీటర్స్ అంతే. ఇంకొచ్చి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి అక్కడే ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. కూడా అక్కడ చాలామంది ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చి మేము రెడీ అయ్యి ఇంకా ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే అక్షయకి తలస్నానం అయితే చేయిస్తున్నారనమాట. అంటే తలకు నీళ్ళు వేస్తున్నారనమాట. అందరూ వచ్చి పసుపు కుంకుమ పెట్టేసి ఈ విధంగా నీళ్ళు వేస్తారు. 5 మెంబర్స్ లేదా 9 మంది అలా వేస్తారనమాట. ఇంకా రెడీ చేసి ఈ విధంగా కూర్చోబెట్టడానికి పసుపు కుంకుమ ఇచ్చి కూర్చోబెట్టడానికి రెడీ అయితే చేస్తున్నారనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు తెచ్చిన పసుపు కుంకుమ శారీ వడిబియ్యం ఇచ్చేసి కూర్చోబెడతారనమాట. ఇంకా ఈలోపు మేము తెచ్చిన ఫ్రూట్స్ స్వీట్స్ అన్ని ప్లేట్లలో పెట్టి రెడీ చేసుకుంటున్నాము. అక్కడ కూర్చోబెడతారు కదా, అక్కడ పెట్టాలన్నమాట ఇవన్నీ. అందుకనే ఇవన్నీ రెడీ అయితే చేసేస్తున్నాము. ఇంకా అందరూ తీసుకొచ్చిన శారీస్, ఫ్రూట్స్, పువ్వులు, తాంబూలం అన్నీ ఈ విధంగా పెట్టేసి కూర్చోబెడతారనమాట. ఈ విధంగా కూర్చోబెట్టారు. ఇంకా తర్వాత పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసి అందరూ ఆశీర్వదిస్తారనమాట. ఇంకా మీరు కూడా చూస్తున్న సబ్స్క్రైబర్స్ కూడా నా వరదల్ని ఆశీర్వదించండి. సేఫ్ డెలివరీ అయ్యేలా, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకా ఈ విధంగా మా పిన్ని అయితే మా అమ్మ వాళ్ళు తెచ్చిన శారీని మొదటగా వాళ్ళే పెట్టాలి కాబట్టి ఇంకా శారీ పెట్టిన తర్వాత వాళ్ళు పెట్టిన మా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ కట్టుకొని వచ్చి మళ్ళీ కూర్చోవాలన్నమాట. ఇదైతే రెండోసారి సీమంతం అన్నట్టు. రెండోసారి అంటే రెండో ప్రెగ్నెంట్ కాదండి. ఫస్ట్ అయితే వాళ్ళ పుట్టింటి వాళ్ళు 5 మంత్స్లో వచ్చి సీమంతం చేసి అక్షయని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. ఇంకా మేము 7 మంత్స్ లేదా 9 మంత్స్లో మళ్ళీ మేము ఈ విధంగా సీమంతం చేస్తాము. మేము 7 మంత్స్లో చేయలేదన్నమాట, 9 మంత్స్లో ఉంది ఇప్పుడు. ఇంకా అందుకనేసి ఇప్పుడు 9 మంత్స్లో సీమంతం చేస్తున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా అన్నీ మొక్కిస్తారనమాట. అక్కడ పెట్టినవన్నీ జస్ట్ అలా మొక్కించి ఇంకా విలేజెస్లో పాటలు పాడతారు కదండి, ఇక్కడ కూడా పాడారనమాట. ఇంకా ఎలా పాడారో అది కూడా నేను రికార్డ్ చేశాను. ఒకసారి సాంగ్స్ అయితే ఎలా పాడారో వినండి. అప్పుడప్పుడు కూడా వినడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇలాంటివి.
దాని మన సొగస పాలె సొగస పాలిక పొగడే కాయలాడదామ పనదే జానిక అచ్చమైన కజ్జరాలు ఐదు దేత్తమా సీతకైదు దేత్తమా.
సో బాగుంటాయని చెప్పేసి నేను స్కిప్ చేయకుండా వాటిని రికార్డ్ చేసి పెట్టేశాను. బాగుందనిపించి ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత నేను కూడా పసుపు కుంకుమ ఇచ్చి మేము తెచ్చిన శారీ అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి అన్ని విధంగా మొక్కిచ్చిన తర్వాత అక్షింతలేసి ఆశీర్వదిస్తా. ఇక్కడ గాజులు వేయడానికి రావట్లేదు అనమాట, కొద్దిగా టైట్ ఉందని చెప్పేసి అక్షయనే వేసుకోమని చెప్పాను. ఇంకా వేసుకుంటుంది. ఈ విధంగా వచ్చిన వాళ్ళంతా పెట్టేసి ఆశీర్వదిస్తారనమాట. ఇంకా అలానే భోజనం చేసుకొని వెళ్తారనమాట. ఇంకా భోజనం వచ్చేసి స్వీటు, బొబ్బట్లు, కొన్ని ఐటమ్స్ అయితే చేశారు. ఇంకా కూర్చోబెట్టి లేపిన తర్వాత ఇక్కడ మా సైడ్ అయితే మళ్ళీ నాన్ వెజ్ చేస్తాం. ఫంక్షన్లో మార్నింగ్ వచ్చేసి స్వీట్ చేసామన్నమాట. ఇంకా అందరూ భోజనం అయితే చేస్తున్నారు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా చికెన్ మటన్ అన్నీ చేశారనమాట. ఇంకా అది వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు. నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదనేసి నేనైతే పడుకొనేసాను అనమాట. ఇంకా అంతా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తినడానికి అయితే వచ్చాను. ఇంకా భోజనం చేసేసుకొని మేమైతే ఈవినింగ్ బయలుదేరిపోయామన్నమాట. ఇంకా భోజనం చేసే వీడియో అవేవి తీయలేదు. ఇంకా వచ్చేటప్పుడు దారిలో టీ కాఫీ తాగుదామని చెప్పేసి తాగుతున్నాం అనమాట. ఇంటికైతే వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ డేలో నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఫీవర్ వచ్చేసింది. వాయిస్ ఇవ్వడానికి కూడా రావట్లేదు అనమాట. ఇంకా అంత చేంజ్ అయిపోయింది నా వాయిస్. ఇంకా ఊరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఈ కరివేపాకు, మునగాకు, కొన్ని వంకాయలు, టమోటాస్, ఇంకా బొబ్బట్లు కూడా ఇండి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇంటి దగ్గరే ఉందన్నమాట చెట్టు, అక్కడనే ఆ కరివేపాకు, మునగాకు అవి తీసుకొని వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత నైట్ అయితే పిల్లలకి ఎగ్ రైస్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా నేను వచ్చేసి పెరుగన్నం తినేసి నైట్ కూడా సరిగా నిద్ర లేదని చెప్పేసి తొందరగానే పడుకొనేసామండి. ఈ సీమంతం వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you, thanks for you watching this video. Bye.